మన వాళ్ళందరికీ హలో అండి. ఈరోజు మన ఇంట్లో అల్లం పచ్చడి, అరే వా సూపర్ టేస్ట్ ఉంది అసలుకి. నేను చేసింది వీడియో తీసి మన వాళ్ళకి ఎందుకు చూపించకూడదబ్బా అని అయితే వీడియో తీశాను. ఫుల్ వీడియో పెద్ద ఎక్కువైతే లెంత్ అయితే లేదులేండి. నేనైతే అన్నం కూడా కలిపేసుకుని తినేసాను నీట్గా, లాస్ట్ మిగిలింది కూడా వదలలేదు. టేస్ట్ అంత బాగుంది. లేట్ చేయకుండా మనం వీడియోలోకే తెలిపోగా నా ఇంట్రడక్షన్ అయితే ఇవ్వాలి కదా. Welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే తీయండి. అల్లం పచ్చడి అంటే మామిడి అల్లమే గుర్తొస్తుంది కదా, మామిడి అల్లం కాదండి ఇది. మామూలు మన ఇంట్లో అల్లం పేస్ట్ వేసుకుంటాం కదా, ఆ అల్లమే. నేను అల్లం పేస్ట్ చేయంగా కొద్దిగా తీసి పక్కన పెట్టిన ఈ చట్నీ కోసం. ఇక నా అల్లం కొద్దిగా, అంతే సరిపడా బెల్లం, అంతే సరిపడా చింతపండు, అంతే. నేను ఎంత క్వాంటిటీ తీసుకున్నానో మీకు గిన్నెలో కూడా కనిపిస్తుంది కదా, కరెక్ట్గా అంతే కొలత తీసుకున్నాను, మూడు కలిపి. ఇక వచ్చేసి డ్రై రోస్ట్ ధనియాలు, జీలకర్ర, మెంతులు డ్రై రోస్ట్ అనమాట. ఆయిల్ ఏం లేకుండా, ఒక్క చుక్క ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఒక్క కడాయితోటే పచ్చడి అంతా చేసేస్తాము. దీనికి ఎక్కువ గిన్నెలు కూడా పడవు మీకు. ఇక ఫస్ట్ వచ్చేసి నేను తాలింపుకి వేసుకుంటున్నాను అనమాట. తాలింపు వేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకి చక్క చల్లారుతుంది. సరిపడా నూనె పోసేసుకున్నాను. దాంట్లోనే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మీకు కావాలంటే కరివేపాకు, నా దగ్గర కరివేపాకు అయితే లేదు, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి, ఇంగు ఉన్నా కూడా వేసుకోండి. నా దగ్గర ఆ రెండు అయితే లేవు, మన ఇంట్లో ఉన్న వాటితో నేను పచ్చడి చెప్తున్నాను. ఇక తాలింపుకి తీసి పక్కన పెట్టేసి ఇంకొంచెం నూనె అట్లానే పెట్టాను అనమాట, ఎక్కువ నూనె పోయకుండా. మళ్ళీ ఆ నూనెలోనే అల్లం కూడా ఫ్రై చేసాను. స్మెల్ సూపర్ వస్తుంది అల్లం ఫ్రై చేసేటప్పుడు. మీరు ఖచ్చితంగా పచ్చడి చేసేటప్పుడు బాగా ఫీల్ అవుతారు. ఇక దాంట్లోనే కొంచెం నూనె ఉంటుంది కదా, దాంట్లో చింతపండు వేసేసి, నేను ఎంత చింతపండు తీసుకున్నానో అంతే వాటర్ తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. బాగా దగ్గరికి అయితే ఉడకబెట్టేసుకోండి, ఒక్క చుక్క వాటర్ ఉండొద్దు. ఇలా దగ్గరికి చిక్కగా అయిపోవాలి, ఒక్క చుక్క వాటర్ అయితే ఉండొద్దు. ఎందుకంటే మనకి ఇది నిల్వ పచ్చడి కాబట్టి అందరికీ తెలిసిందే, వాటర్ అయితే ఎక్కువ తగలకూడదని. చింతపండు కింద కూడా స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోండి, లేకుంటే టేస్ట్ మారిపోద్ది. బాగా చల్లారాలి అల్లము చింతపండు బాగా చల్లారిన తర్వాతనే ఇక మనం ఫ్రై చేసుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఇక ఒకదాన్నమ్మట ఒకటి అన్నీ వేసుకొని ఇక మనం మిక్సీ పట్టేసుకోవడమే. ధనియాలు, జీలకర్ర, మెంతులు, అల్లం, చింతపండు, సాల్టు, బెల్లం ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవడమే. కారం అయితే ఇప్పుడైతే వేయను. బాగా అంటే బాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలి. కచ్చా పచ్చగా రుబ్బుకుంటే ఇది టేస్ట్ బాగుండదండి. ఇది రుబ్బిన దాన్ని మనం ఇంకో దాంట్లో కూడా వేయట్లేదు. ఇందాక మనం దేంట్లో అయితే ఫ్రై చేసి తాలింపు వేసుకున్నామో అదే కడాయిలోకి అయితే తీస్తున్నాను. తీసేసి దాంట్లోకి సరిపడా కారం అయితే వేసుకుని కలిపేసుకుంటాను. నా దగ్గర మామిడికాయలకి తెచ్చుకున్న కారం అయితే ఉంది, అదే వేసుకుంటున్నాను. మామూలు మన ఇంట్లో కారం ఉన్నా వేసుకోవచ్చు, నా దగ్గర ఇది అవైలబుల్గా ఉంది కాబట్టి వేస్తున్నాను, లేకుంటే ఇంట్లో కారమే వేసేదాన్ని. తీసుకున్న అల్లంకి, చింతపండుకి, బెల్లానికి సరిపడా కారం ఒక పెద్ద స్పూన్ తోటి 4 స్పూన్లు, అంతకన్నా ఎక్కువైతే పట్టలేదు. సాల్ట్ కూడా అంతే పట్టింది, ఇంకా అంతకన్నా ఎక్కువ ఏం పట్టలేదు నాకు, నేను కొద్దిగా క్వాంటిటీ కాబట్టి.
కారం కూడా ఈ మామిడికాయ కారం వేయబట్టే కలర్ కూడా భలే ఉంది అసలుకి, టేస్ట్ మటుకు భలే ఉంది. కరెక్ట్గా మనం ఎంత తీసుకున్నాం అల్లం, చింతపండు, బెల్లం కూడా అంతే తీసుకోండి, ఎక్కువైతే తీసుకోవద్దు, మరి తీపి ఎక్కువైపోద్ది. అది అల్లం పచ్చడి కాదు, బెల్లం పచ్చడి అవుద్ది. బాగా అయితే కలిసిపోయింది కదా. ఇక మనకి ఇందాక తాలింపు అయితే వేసి పక్కన పెట్టేసుకున్నాం కదా ఫస్టే, అది చక్కగా చల్లారిపోయింది. ఇక దాంట్లో వేసేసుకొని ఆ పోపులో వేసేసుకొని కలిపేసుకుంటే అయిపోద్ది. ఈ పచ్చళ్ళకి, ఊరగాయ పచ్చళ్ళకి కంపల్సరీగా నూనె ఎక్కువే ఉండాలబ్బా, లేకుంటే మటుకు అస్సలకి పచ్చళ్ళు నిలవ ఉండవు. నిలవ పచ్చళ్ళకి నూనె తగిలితేనే పచ్చళ్ళు పాడవవు. నేను స్పెషల్గా ఈ పచ్చడిని పెసరట్లోకి చేసుకున్నా నేను. పెసరట్లోకి అల్లం పచ్చడి సూపర్ కాంబినేషను. పల్లీల పచ్చడి, టమోటా పచ్చడి, ఆ పచ్చడి ఈ పచ్చడి కన్నా ఈ అల్లం పచ్చడి బెస్ట్ ఆప్షన్ అనమాట. నేను అందుకే పెసరట్లు వేసుకుందామనే దీన్ని ప్రిపేర్ చేసుకున్నాను. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ కదా, మనం ఒకటే కడాయితోటి అన్ని చేసినాము, ఎక్కువ గిన్నెలు కూడా పడలేదు మనకి, దీనికి ఎన్నో ఎక్కువ కూడా పడవు. ఈజీ ప్రాసెస్లో చెప్పేసాను, అన్ని ఇంట్లో ఉన్న వాటితో చెప్పాను మీకు. ప్రత్యేకంగా ఎక్కడికి వెళ్ళి బయటకు వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అల్లం ప్రతి ఇళ్లలో ఇక నీ వానాకాలం స్టార్ట్ అయిందంటే అల్లం కంపల్సరీగా ఉంటుంది. బెల్లం అంటారా, ఈ మధ్య బెల్లం వాడిన వాళ్ళు ఎవ్వరు లేరు, షుగర్ పేషెంట్ అందరు ఎక్కువైపోయారు. బెల్లం అంటూ వాడిన వాళ్ళు అంటే ఎవరు లేరు. ప్రతిదీ మన ఇంట్లో ఉండే చింతపండు మనం ఎప్పుడు నిత్యం వాడుతూనే ఉంటాము. ఈ మన ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా ఈజీగా అయిపోయింది కదా. ఉంటా అయితే నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. పోతా పోతా ఒక లైక్ అయితే కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఉంటా అయితే మరి, బై.